హాయ్ ఫ్రెండ్స్, బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ గారు దేహం వదిలిన ప్రాంగణం ఇది.
ప్రాంగణం.
ఈ హౌస్ లోపల ఎన్నో మాటలు మేము గురువు గారిని కలవటం జరిగింది. ఎన్నో గొప్ప గొప్ప విషయాలన్నీ గురుగారితో కొన్ని విషయాలు తెలుసుకున్నాం అన్నమాట. ఇక్కడ ఉన్నప్పుడే మీకు రామలక్ష్మణ్ పేరు పెట్టారు కదా, రామాయణం గురించి మీకు తెలుసా అని ఒక ముట్టికాయ ఇచ్చి కొన్ని కొన్ని మంచి విషయాలన్నీ గురుగారు నేర్పారనమాట. ఇది హౌస్ గురుగారిది. ఉన్నారు గురుగారు లోపల? ఎవరు లేరుగా? రండి రండి లోపలికి వెళ్దాం రండి. ఇప్పుడు లోపల కూర్చున్నా, ఇక్కడ 2 నిమిషాలు ఇక్కడ కూర్చోవద్దా రండి, లోపలికి వెళ్ళి వచ్చేసి దా మైనా రా రండి.
సార్ ఇక్కడ మనం ఒక 2 మినిట్స్.
ఇక్కడ ఎక్కువసేపు ధ్యానం చేసిన హౌస్, చాలా మందికి జ్ఞానోదయాన్ని బోధించిన
గురుగారు బోధించిన హౌస్ ఇది. ఇక్కడ ఎన్నోసార్లు మేము వచ్చాం అనమాట. అందుకని చాలామంది వచ్చి చేస్తుంటారు.
ఇక్కడే కూర్చొని
ఆ రూమ్ గురుగారు, ఈ రూమ్ ఇది గురుగారు మైన గురుగారు రూమ్. ఈ బెడ్ మీద ఎక్కువ ఉన్నారు. లాస్ట్ శ్వాస వదిలింది గురుగారు ఈ బెడ్ అంతా, ఇది లాస్ట్ అదంతా. ఇక్కడ కూర్చొని అందరం 10 నిమిషాలు మీటింగ్ చేద్దాం. అమ్మాయిని కూడా పిలవండి,
బంగారం
తప్పకుండా హ్యాపీగా.
కూర్చోండి. చాలా ఆడ బయట కూర్చుందాం, ఇక్కడ మాట్లాడకూడదు.
ఎనర్జీ అది నాకు ఆశ్చర్యంగా ఉంది. ఇలా ఎప్పుడు అవ్వలే. వైబ్రేషన్ వస్తుంది చూడు, ఫోన్ వైబ్రేషన్ అలా అనిపించింది నాకే, ఇక్కడ అనిపించింది.
అబ్బా కూర్చోండి, ఇక్కడ కూర్చోండి.
ఆహా! ఇక్కడ కూర్చున్నా సార్.
కూర్చో, నీ ఇష్టం. ఇది మనకు నోసి అక్కడ ఇక్కడ కూర్చోలేండి.
సో, మనము ట్రెక్కింగ్ ఎందుకు చేస్తారని సైన్స్ ఒకటి చెప్తారనమాట. అంటే నాకు తెలిసింది చెప్తాను.
చెప్పు అమ్మ, నీకు తెలిసింది చెప్పు.
అది పత్రి సార్ చెప్పారో లేదో గానీ అసలు మామూలుగా.
నీకు తెలుసుకున్న నీ అనుభవం కాదు.
ఆ! ఆ! నేను గమనించింది మీరన్నారు గదా ఇందాక. గమనించాలి. అయిపోయాక గాకుండా అవుతున్నప్పుడే గమనించాలని. సో, నేను గమనించింది ఏంటంటే మనం ట్రెక్కింగ్స్ మామూలుగా ఒక 20 మంది, 30 మంది, 100 మంది అలా చేస్తుంటారు. స్టార్టింగ్ మనం ఎలా ఉంటాం? ట్రెక్కింగ్ స్టార్ట్ అవ్వగా మామూలుగా కొండలు ఎక్కుతుంటారు. మంచి ఎనర్జిటిక్‌గా మనకి ఫుడ్డు, బిస్కిట్స్, స్నాక్స్, వాటర్ అన్నీ తీసుకొని మనం అల్లరి చేసుకుంటూ వెళ్తుంటాం.
చివరిస్తాను ఏమంటే శిఖరాన్ని కూడా ఎక్కడానికి కూడా ప్రయత్నిస్తుంటారు.
ఆ! ఎక్కుతుంటారు. కాసేపయ్యాక మనం మనం ఎలా ఎలా ఉంటామంటే వీలైతే 2, 3 డేస్ ట్రెక్కింగ్ అయితే కొంచెం లగేజ్ కూడా తీసుకెళ్తాం. బట్టలు, సాక్స్‌లు, మంచి షూలు అవి ఇవి. కాసేపయిన తర్వాత మన ఎనర్జీ లెవెల్ తగ్గుతుంటది. మనకి వయసులో పెద్దోళ్ళు ఉన్నప్పుడు, నడవలేనోళ్ళు ఉన్నప్పుడు ఎక్కిస్తూ వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఎక్కుతుంటాం. ఎక్కగా ఎక్కగా 2, 3 అవర్స్ తర్వాత మనం ఫస్ట్ మన మాటలు ఆగుతాయి. అనవసరంగా "ఏయ్! అటు చూసారా, ఇటు చూసారా" అని అనవసరమైన మాటలు మాట్లాడుతుంటాం స్టార్టింగ్‌లో. అవి తగ్గుతాయి. ఇంకాసేపు అయిన తర్వాత మన ఎనర్జీ కూడా తగ్గుతుంటది. అప్పుడు ఎవరికి వాళ్ళు వాళ్ళ స్వశక్తితో నడిచే అవకాశం వస్తది పెద్దోళ్ళు కూడా. సో, ఈ హెల్ప్ అనవసరంగా ఇప్పుడు నేను చెయ్యాలి, నేను హెల్ప్ చేస్తున్నా ఈ ఫీలింగ్ తగ్గుతది. ఎవరికి వాళ్ళు వాళ్ళ నడిచే కెపాసిటీ వాళ్ళలో మేల్కొంటది అప్పటికి. ఎందుకంటే ఇంతకుముందు నడుస్తూ వస్తున్నారు కాబట్టి. ఇంకొంచెం అయిన తర్వాత ఇంకా అనవసరమైన లగేజ్‌లు ఈసారి తెచ్చుకోకుండా నేచర్‌లో హ్యాపీగా గడపడానికి రావాలనే రియలైజేషన్ వస్తది. కొండపైకి వెళ్ళిన తర్వాత ఇవన్నీ పోయి హ్యాపీగా మనం ధ్యానం చేసేటప్పుడు ఏంటంటే ఇప్పుడు నేను శ్వాసను గమనించాలి, ఇప్పుడు నేను ప్రశాంతంగా కూర్చోవాలి, ఇవన్నీ ఏం లేదు. హాయిగా ఇలా రాయి దొరకగానే అలా కూర్చొని అలా శూన్యం అయిపోతాం. అలా అవ్వడం కోసమే ఈ ట్రెక్కింగ్ అనమాట.
సూపర్ గుడ్. నా బంగారం ద్వారా చాలా క్లారిటీ చెప్పింది.
అన్నీ ఇక భౌతిక ప్రపంచం మన ఇల్లుని ఫర్ సపోజ్.
చాలా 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 మంచిది. ఎందుకంటే మనము ఎంత ఎక్కుతూ ఉన్నప్పుడు మన లగేజ్ ఏమున్నాయి అనుకోండి,
దగ్గర తీసి పక్కన పెడతాం.
తీసి పడేస్తాం.
అవును. అనవసరమైనయన్నీ ఆగిపోతాయి. అనవసరమైన ఈ మాటలు ఆగిపోతాయి, చేతలు ఆగిపోతాయి, నవ్వులు ఆగిపోతాయి.
మాటలు ఆగిపోతాయి, అనవసరం సొల్లు ఆగిపోతాయి, నవ్వులు ఆగిపోతాయి, ఎటకారాలు ఆగిపోతాయి.
దీనికి ఉదాహరణ కథ ఏంటమ్మా, ఏముండదు.
కాన్సన్ట్రేషన్ మొత్తం దాని మీదకి వెళ్ళిపోతుంది మైండ్.
ఇక ఆటోమేటిక్‌గా శూన్యమే అయిపోతాం మనం.
మాకు తెలిసి మాకు తెలిసిన కథ ఒకటి. బాగా అందరూ డబ్బులు గిబ్బులు ఇవన్నీ తీసుకొని ఒక పడవలో ప్రయాణిస్తున్నారు. అందరూ వెళ్తూ మొత్తం ఏదో వేరే ప్రాంతానికి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారంట. వెళ్తూ ఉండగా ఆ సముద్రంలో పోతున్నప్పుడు మధ్యలో తెలియకుండా ఒక రాయి తగిలి పడవకి చిల్లి పడింది.
పడుతది.
పడప్పుడు ఆ పడవ నడిపే అతను అన్నాడంట, ఇప్పుడు వచ్చే నీళ్లు వస్తున్నాయి, ఇంత లగేజ్ ఎక్కువ అయిపోయింది, ఎక్కువ వెయిట్ అవుతుంది, ఎక్కువ నీళ్లు తొందరగా మనం అందరూ ఎవరు చేరలేము, మీరు చేరాలంటే
హ్మ్.
మీరు కూడా చేరతారు, ఈ ఆస్తులు పాస్తులు ఎన్ని కూడా చేరాలంటే మీరు ఉండరు, అన్నీ కావాలంటే.
<chuckles> హ్మ్.
అప్పుడు అంటే దానికి ఏంటంటే ఒక రాజు ఏదో ఊరు వస్తుందని నాణ్యాలని కట్టుకొని బ్యాగులు కట్టుకొని పడవ ఎక్కారు.
హ్మ్.
ఆ పడవ ఎక్కిన తర్వాత అంతా బంగారపు ఉద్యోగాలు ఉంటాయి కదా ఆ కాలంలో.
అవునవును సార్.
ఒక్క మనిషికి ఒక మూట కట్టుకొని ఎక్కారు ఒక 10 మంది.
హ్మ్.
అప్పుడు పడవ యజమాని అడిగాడంట, మనిషికి ఒక మీరు ఒక 50 కేజీలు ఉంటే 50 కేజీలు మీ నాణ్యాలు మణిమాణిక్యాలు ఉన్నాయి, మీరు ఎవరన్నా ఒకటే, మీరన్నా దూకుతారా?
వజ్రాలే ఉన్నాయి. హ్మ్. <laughs> అదన్నా పడేస్తారా?
నాణ్యమాన్ని వేస్తారా? ఎందుకంటే ఎవరికి వాళ్ళు ఒకళ్ళకి ఒకే ఆప్షనే ఉంది.
ఒక అవకాశం అంటే 10 మంది కదా, 10 మూటలు ఉన్నాయి కాబట్టి 10 మూటలు లగేజ్ తగ్గాలి.
హ్మ్. హ్మ్.
లేదంటే మేము చచ్చిపోయిన పర్లేదు, మా మాన్యాలు కావాలనుకుంటారా, మీరు దూకండి,
హ్మ్.
అప్పుడు అక్కడున్న వాళ్ళందరూ కూడా డబ్బు మీద మమకారం ఉన్న మనుషులందరూ ఎక్కారంట.
హుహుహు. హ్మ్.
మాణిక్యాలు నడులు నాని
ననుగులు వాడికంటే ఆ రాజు వచ్చి ఆ రాజ్యంలో అంతా కూడా డబ్బులన్నీ కొల్లుకొట్టుకుపోతారు కాబట్టి వాళ్ళకి తప్పించుకొని దొరకకుండా ఈ డబ్బులు తీసుకెళ్ళి నేను ఏరే చోట పెట్టుకొని బాగుపడాలని ఒక మనిషి మమకారం ఉన్న మనుషులు ఈ పడవ ఎక్కారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ పడవ యజమానం మీరు ఏదో డిసైడ్ చేసుకోండి, ఇది సిలువ ఎక్కువ వాటర్ ఎక్కువ వచ్చేటట్టుంది, ఒడ్డు చేరేలోకి
హ్మ్.
ఏ డిసైడ్ చేసుకోండి, ఇది కావాలా మీరు.
అదే.
అది కావాలని.
ఒకటే ఏదో ఒకటే డిసైడ్ అవ్వాలి.
అప్పుడు బాగా మమకారం ఉండేవాళ్ళు ఒక 9 మంది వీళ్ళు దూకేసి ఆ మూటలు వదిలిపెట్టి వెళ్ళిపోయారంట.
హ్మ్. ఇంకా వదల అప్పటికి గూడా.
అంటే
ఈ 9 ఒక్కడు ఈడు మూట వదిలేసి ఇంకొకడున్నాడు,
ఇతను ఒక్కడు ఉంటాడంట.
హ్మ్. అప్పుడు 9 మూటలు వాడికయినాయి.
అతనికి 10 9 అతనే దొరికినాయి
<laughs> ఒకటి వదులుకుంటే 9 వచ్చినాయి.
వచ్చినాయి. అట్లాగే నా మిత్రులారా, ఈ ఆత్మ పైన ఏంటంటే మన ఎన్నిటి ఇట్లా కండిషన్ మేము చెప్పట్లేదు, కానీ ఈ డబ్బు గల్లా
హ్మ్.
ఇట్లాగే మనం కూడా తెలియకుండా మన మమకారాలు నేను నాది అనే ఒక తెలియకుండా ఇక్కడ మూటలు మూటలు మనలో పెట్టుకున్నాం.
పేరు గల్లా ప్రపంచంలో పెద్ద పెద్దవాళ్ళు కూడా
హ్మ్.
వాడు ఏం చేస్తున్నాడంటే ఈ సూసైడ్ చేస్తున్న వాళ్ళందరికీ ఏంటంటే ఈ మూటలు దించమని మనం చెబితే మూటలు దించని నేను చచ్చిపోతాను చచ్చిపోతున్నాడు.
హ్మ్. హ్మ్. అవునవును. ఏది ముఖ్యమో తెలుసుకోపోవడం.
ఏది ముక్కు అనేది తెలుసుకో అంటే ఏది ముక్కు అంటే ఏంటి, అది ఏం తెలుసుకోలేకపోతే వాళ్ళ మూటలు బంగారం మూటలు నీటిలో వేసిన వాడికి ఈ బంగారం మాండ్యం పోయినా కానీ ఈ దేహంగా ఉంటే నేను సంపాదించుకోవచ్చు అన్న ఒక జ్ఞానం లేకపోవటమే ఆ కారణం.
హ్మ్. హ్మ్. యెస్. హ్మ్. హ్మ్. ఏది శాశ్వతం, ఏది అశాశ్వతం తెలుసుకోలేకపోవడం.
కొంతమంది ఏది శాశ్వతం తెలుసుకోకుండా వాళ్ళకి కాబట్టి బంగారాన్ని వదులు పారాయను కాబట్టి నేనన్నా పోతున్నాను కానీ ఒక మమకారం అంటే ఈ దేహ మమకారం, ఈ పదవ మమకారాలు, ఒక ఇంకొకటి మీద ఇంకొకటి మీద ఇంకొకటి లవ్ చేసినప్పుడు అతను లేకపోతే నేను లేననుకునే మమకారాలన్నీ కూడా ఇట్లాంటి ఒక మూట కట్టుకొని అది లేకపోతే నేను లేనని ఈ దేహాన్ని సూసైడ్ చేసుకున్నారు పిల్లలు.
హ్మ్. వజ్ర వైడూర్యాలు. హ్మ్. అవును.
అర్థమైపోయిందా? కాబట్టి ఇదంతా కూడా అనిత్యమమ్మ, ఇదంతా కూడా ధనం ఇవ్వాలి కాబట్టి రేపు వచ్చుది కాబట్టి నువ్వు శాశ్వతం అనే ఒక విషయాన్ని
హ్మ్. యెస్.
నేను సేఫ్గా ఉండటం చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఎస్ అనే మాటని హ్యాపీగా తెలుసుకొని ఈ ఆత్మపల్లికి వచ్చినప్పుడు ఇవన్నీ కొంచెం మన వివరాలు తెలుస్తాయి.
అనే
అందుకని నా బంగారం
అందుకని మనలో ఉండ ఈ నెగిటివ్ మూటలన్నీ అర్థమైపోయిందా?
వదులుకోవాలి.
ఈ దేహం శాశ్వతంగా నీకు ఇచ్చిన ఆయుష్ మొత్తాన్ని శాంతంగా ఆరోగ్యంగా పరిపూర్ణంగా నువ్వు జీవించాలి అని అంటే నీలో కట్టుకున్న ఈ మమకారాలు అహంకారాలు అనే మూటలన్నీ దించేస్తే నీ శాంతమైన నీ ప్రశాంతమైన జీవితం దక్కుతుంది. కానీ ఈ మూటలు కట్టుకొని దీన్ని పెట్టుకున్న నీకు ప్రశాంతమైన ఆనందం అనేది దొరకదనేది మనకు తెలిసిన ఈ అనుభవపూర్వకం.
హ్మ్. నిర్వాణ ప్లేస్ దగ్గరున్నాం. సో, మరి పత్రీజీ గురించి మీకు ఆయనతో ఎంతో సాంగత్యం ఉంది. ఆయన నుంచి మీరు ఎన్నో నేర్చుకున్నారు. మొట్టమొదటిసారిగా సారు ఇంకా ఈ దేహంలో లేరు అని తెలిసినప్పుడు నిజంగా ఆ క్షణం మీరేం ఫీల్ అయ్యారు?
మాకు దేహం లేకముందే ముందు చెప్పారు, అప్పుడే తెలియదు, ఈ దేహం బోరు ముసలి అయిపోయింది, మార్చేద్దాం ram lakshman
ఒక 10 days ముందు.
హ్మ్.
అన్నాడు.
హ్మ్.
అప్పుడే అర్థమైంది మాకు అనమాట. అంటే ఈ దేహంలో నుంచి ఆయన విడిపడబోతున్నారు అనేది అర్థమైంది.
హుహు. వెళ్దాం అనుకుంటున్నారు. హ్మ్.
ఎందుకనంటే దేహం పట్టుకున్న వాడు మనసులో రియాక్షన్స్, దేహాన్ని నుంచి విడిపడదాం అనే రియాక్షన్స్ ఫేస్లో మనకు అర్థమైపోతుంది.
హ్మ్.
హాస్పిటల్ చూసి హాస్పిటల్ మంచాలు పోయి డాక్టర్ గారు అంటే కాపాడు సార్, నేను చచ్చిపోతాను సార్ అనే ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఆయన దగ్గర ఆ రిలాక్షన్, ఓహో దేహం అంటే వచ్చిన పని అయ్యింది, నేను ఏదో ఏ పని మీద అయితే నన్ను పంపించారో ఆ పని అయ్యింది అన్న ఒక అలా ఆనందం ఆయన ఫేస్లో కనిపించింది అనమాట.
ఆనందం. హుహు.
అట్లాగా ఆయన గురుగారితో ఎన్నో అనుబంధాలు, ఎన్నో గురుగారితో విశేషాలు.
మరి ఇంక లేరు అన్నప్పుడు, అంటే జస్ట్ ఆయన లేరు అనేది కాదు. ఈ దేహంలో లేరు.
అటు కాదు తల్లి, ఇంకోటి అంటే తల్లి, దేహం ఇంకొక 15 రోజులు చనిపోతారనంగా ఆల్రెడీ గురుగారు చూడటానికి వచ్చాం.
మనం ఇంకా కలవలేం.
10 రోజులకు 1 వీక్ వచ్చినప్పుడు దేహం కొంచెం వీక్గా ఉన్నది.
హ్మ్.
ఆ రోజు అంత పిరమిడ్ ఏదో చిన్న మీటింగ్ పెట్టినట్టు చూస్తే గురుగారిని సాక్షిగా మేము ఆయన దీక్ష చూశారు, ఆయన మమ్మల్ని దీక్ష చూశారు. అప్పుడు అనిపించింది ఏమనిపించింది అంటే ఒక గుడ్ ఎక్స్పీరియన్స్ తల్లి. ప్రకృతికి ఒక ధర్మం ఉంది. అంటే ప్రకృతి ధర్మం ఒకటి చూడు, ఈ దేహంలో నువ్వు ఎలాంటి గురుస్థితిలో ఉండా
కొన్నాళ్లే ఉంటావు,
ఇలా ఉండా కానీ ఈ దేహానికి ఉన్న కెపాసిటీ కొన్ని రోజుల వరకే ఉంటుంది కావాలి. అంటే గురువుకే ఇలాంటి స్థితి ఒకటి అర్థమైనప్పుడు అంటే మమకారం మన ఈ దేహమే ఉండదు చూడు,
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా ఉండా కొంచెం మమకారం కొంచెం పట్టు వదిలింది మాకు.
మమకారం ఉందా దేహంలో అందరూ మమకారం ఉన్నారు,
అంటే పద్యాన్ని తెలుసుకోవాలి మనం, అర్థమైంది.
యెస్.
ఓహో ఏ రోజైనా మనకి ఇలాంటి సమయం మనకు రాబోతుంది, అందుకని దీని మీద మనం పెద్ద ఎక్కువగా
వస్తది. హ్మ్.
కొంచెం మమకారం పెంచుకోదు.
రాగదేశాలు పెంచుకోవద్దు అనేది అప్పుడే మాకు క్లారిటీ వచ్చింది.
Great sir. అంటే సార్ చెప్పిన మెయిన్ సూత్రం ఇదే. మనం ఇక్కడ కొన్నాళ్లే ఉంటాం. మన పని కోసం వచ్చాం. అది అయిపోయాక వెళ్తాం. మనం ఆత్మలం అని ఏదైతే చెప్పారో అదే మీకు కలిగింది ఆ క్షణం.
ఏదైతే మీరు అన్నారు కదా దేహం చనిపోతుంది మీరు ఏం ఫీల్ అయ్యారని, అయిపోయిన తర్వాత ఆల్రెడీ ఆ ఫీలింగ్ మొత్తం ఆయన 15 రోజులు ముందే ఫీల్ అయ్యాము మేము.
హ్మ్. అవును. ముందే ఫీల్ అయ్యారు. ఓకే.
లేరు ఎట్లా
హ్మ్.
అంటే ఆయన చూసినామంటే ఇక లేరు, అప్పుడే
ఉంటుంది అన్నది మేము అప్పుడే ముద్ర వేసుకున్నాం.
ఇద్దరు ఫీల్ అయ్యారు.
ఇద్దరు ఫీల్ అయ్యి అలాగే దీక్ష చూసి ఆయన మమ్మల్ని చూశారు. ఆ తర్వాత చనిపోయిన కబురు వచ్చిన తర్వాత మాకేమంటే ఆశ్చర్యంగా అనిపించలే.
ఆశ్చర్యంగా
అసలు అంటే ఈ సిచ్యువేషన్ ఏంటంటే ముందు సినిమా మాకు అర్థమైంది, సేమ్ కొట్టినట్టు కూడా అనిపించలేదు మాకు,
అర్థమైంది కదా!
అదే నాకు అర్థం కూడా ముందుగానే నువ్వు కథను నువ్వు అర్థం చేసుకుంటే
హ్మ్.
ఎంత సేఫ్గా ఉంటుంది.
దాని గురించి అంత ఆదర్శగా ఒక బ్యాంక్ ఫీల్ అవ్వను అక్కర్లేదు.
ఎదురు బ్లాంక్ ఏం అవ్వవు.
అవును అలా
అదే మీరు ఫైట్ మాస్టర్‌గా ఫైట్ ఏందో మీకు ఆల్రెడీ తెలుసు. సినిమా స్క్రీన్ మీద చూసినప్పుడు మీకు పెద్ద మాకుంటది
మీ
బట్ మీకు ఫీల్ ఉండదు.
ఫీలింగ్.
కొత్తగా ఆడియన్స్ మీకు ఉంటుంది.
అప్పుడే చూసాం కాబట్టి.
అదే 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 అలాగా ఆత్మ పైనలో కూడా నువ్వు ఆత్మతత్వాన్ని కానీ ముందుగా నువ్వు తెలుసుకుంటే ఈ దేహానికి ఏమి జరుగుతున్నా కానీ ఎలాంటి జరుగుతున్నా కానీ అంత ఆశ్చర్యంగా ఫీల్ అవ్వను అనేది మాకు అంతరాత్మలో అర్థమైంది.
హ్మ్. Okay. Okay. Great sir. Great.
<laughs>
So, మరి పత్రి సార్ చెప్పింది ధ్యానం, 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 ధ్యానమే ధ్యానం కదా! మీరు మెడిటేషన్ చేసినప్పుడు అది ఎప్పుడు చేశారు అనేది కాదు. ఇన్ని సంవత్సరాల్లో మీరు ఈ ధ్యానం వల్ల నేను ధ్యానంలో ఇది ఎక్స్‌పీరియన్స్ అయ్యాను. మీ ధ్యాన అనుభవం ఏదన్నా ఒకటి చెప్పండి.
గుడ్ అడిగింది బంగారం. చాలా ఉంది సరే, ఏదో గుర్తొచ్చింది చేద్దాం.
హ్మ్.
అంటే ప్రతిరోజు ఒక కొత్త ఎక్స్పీరియన్స్ వస్తూ ఉంటుంది అది.
హ్మ్.
అందుకని అందరితో ఎక్కువ పుచ్చుకోము. అంటే నాకు అనిపించింది ఏంటంటే మనందరం
హ్మ్.
ప్రపంచం అంతా కలిసి వాళ్ళకు చిన్న కోరిక పెట్టి నా కోసం చేస్తున్నాననే కోరికతోటి అందరూ పనులు చేసుకుంటున్నాం మనందరం.
అవును.
అర్థమైంది?
భగవంతుడు పెట్టిన ఒక చిన్న టెక్నిక్,
చిన్న కోరిక ఆయన ఏం టెక్నిక్ పెట్టాడు, చేస్తున్నప్పుడు ఈ పని చేస్తానంటే నా కోసం అని చేస్తావు, కానీ 50% అందరి కోసం అది.
నీ దేహ మమకారం,
అవును.
<laughs> అంటే అర్థమైందా?
<laughs> అవును.
నీకు నీ లోపల స్వార్థం
అర్థమైంది సార్.
ఓ రైతు పంటలు పండిస్తున్నాడు, రైతు ఏమనుకుంటున్నాడు, పంట పండిస్తాను నేను పండించే దాంట్లో డబ్బులు నూగుదామని అనుకుంటున్నాడు, కానీ ఆ పంట అంతా అందరి కోసం అది.
ఆయన అబ్బబ్బబ్బా!
అర్థమైందా?
సూపర్. సూపర్. అవును.
అట్లే ఒక ఫ్లైట్ తయారు చేశాడు, ఫ్లైట్లు తయారు చేసి పెద్ద కంపెనీ పెట్టాను, అది నా కంపెనీ నాది అనుకుంటున్నాడు, కానీ ఆ ఫ్లైట్లు ఎవరి కోసం?
కంపెనీ పెట్టా అనుకుంటాడు.
జనం అందరి కోసం.
ప్రయాణికులు. చాలా బాగుంది సార్ ఇది.
ఒక టొయోటా కార్లు తయారు చేశాడు, ఈ కార్లు కంపెనీ నా టొయోటా కారు నాది, నేను ఎండి కింగ్,
ఎండి. అవును.
పేరు ఆయనదే కానీ యూస్ అందరిది,
అందరిది.
అందరి కోసం.
ఎస్. అట్లే ఒక బేల్దారి పని, ఒక ఇల్లు కట్టే ఒక మేస్త్రి ఉంటాడు కదా, ఈ ఇల్లు కడుతున్నాను నాకు డబ్బులు వస్తున్నాయి ఇల్లు కడుతున్నాను అనుకుంటున్నాడు, కానీ అందరు ఇల్లు కడుతున్నాడు, అతను
అందరూ ఉండడం కోసం.
అందరూ
కోసం కడుతున్నాడు. <laughs> అట్లాగా ఒక రాజకీయ నాయకుడు, ఒక నరేంద్ర మోడీ గారు, నేనే బీజేపీ పార్టీ దీనికే నేను హెడ్ అని అనుకోవచ్చేమో, కానీ అందరి కోసం ఆయన చేస్తున్నాడు,
గ్రేట్. అవును. మంచి ఎస్. మనం చేస్తున్న పనిలో మనము ఉన్నాం, అందరూ ఉన్నారు.
అందరూ ఉన్నారు.
అందరూ ఉండరు.
ఎట్ the same time రెండు ఉన్నాయి.
అట్లాగా సేమ్ ప్రపంచం
అట్లాగే ప్రపంచంలో ఏ పని చేసినా మీరు సాఫ్ట్వేర్, అమ్మాయి అమెరికా వెళ్ళి చదివి సాఫ్ట్వేర్ చేస్తుంది, అమ్మాయి అనుకుంది నాకు షాప్ చేసుకున్నా నాకు నెలకు 1,00,000 రూపాయలు జీతం రావాలి ఆమె అనుకుంటుంది, కానీ ఆమె అందరి కోసం చేస్తుంది.
ఎస్.
అది
రెండు.
సాఫ్ట్వేర్లో ఏం కావచ్చు, గ్రాఫిక్ కావచ్చు, సినిమాలో ఫైటింగ్ కావచ్చు, ఎన్ని కావచ్చు, ఎన్ని కావచ్చు, అర్థమైందా? అట్లా ప్రతి మనిషికి చిన్న నా కోసం అంటేనే వీడు పని చేస్తాడని చిన్న లింక్ పెట్టాడు భగవంతుడు,
ఎస్.
చేసేది అందరి కోసం.
చేసే అందరి కోసం లింక్ పెట్టాడు.
అట్లయితే చేస్తాడు కాబట్టి ఈ లింక్ పెట్టారు.
ఇప్పుడు మేమేమనుకుంటున్నామంటే, ఇప్పుడు మాకు ధ్యానం లోపలికి వెళ్ళాక మాకు అర్థమైందంటే, ఓహో ఈ లింక్ ఆయన పెట్టాడు కాబట్టి ఇది నా కోసం మేము చేయట్లా.
దాన్ని అర్థం చేసుకున్నాం.
అందరి కోసం, అందులో
ఎస్, దాన్ని అర్థం చేసి సినిమా ఎందుకు తీస్తున్నాం మేము?
అంతరార్థం అర్థమైపోయింది. అంతరార్థం అర్థమైపోయిందిగా.
సినిమా ఎవరి కోసం చేస్తున్నాం మేము?
మీకోసం, ఆడియన్స్ ఆనందం కోసం, రెండు ఉన్నాయి.
అందరి కోసం, నా కోసం డబ్బులు నుండి ఉండే. అట్లా ప్రతి దానిలో 50% నా కోసం చేస్తున్నప్పుడు 50% అందరి కోసం అనే భావన నువ్వు పని చేయి, ఏ పని అయినా.
కొత్త పాయింట్ చెప్పారు సార్, చాలా కొత్త పాయింట్.
పాయింట్, కొత్త పాయింట్ ఇది, మా ఆత్మ లోపల నా నుంచి వచ్చింది. ఏ పని అయినా చేసే ప్రతి మనిషి ఎనీ
ఒక నీకు
వాళ్ళు ఎవరైనా కావచ్చు,
రోడ్లు ఊడిసే కావచ్చు, ఆ బిల్డర్ కావచ్చు, ఎనీ పని కూడా ఈ పని 50% నా ఫ్యామిలీకి నాకు ఉపయోగపడుతుంది, 50% ప్రపంచానికి ఉపయోగపడుతుంది.
సమాజం కోసం ఉపయోగపడుతుంది. ఇది మీరు రియలైజ్ అయ్యారు ధ్యానంలో.
మేము రియలైజ్ అయినా మా ఆత్మస్థితిలో
కాబట్టి నేననే భావన కానీ నీకేం లేదు, మొత్తం ఆయనదే అన్న సంగతి అర్థం.
ఆయిందే. సరే, ఇంత సంపాదించావా, లాస్ట్ టైం తీసుకెళ్తున్నావా?
Great experience.
తీసుకెళ్తున్నావా. మళ్ళీ ఈ టెక్నిక్ లాస్ట్లో పెట్టాడు. నాది నాది అనుకుని నువ్వు వెళ్ళావా, కానీ నీది కాదు మళ్ళీ లాస్ట్లో.
అయితే నేను అడిగింది ఇది ధ్యానంలో మీరు తెలుసుకున్న సత్యం. ఇప్పుడు మనకి పత్రిసార్ ధ్యానం చేస్తే ఏమైంది? ఫస్ట్ కళ్ళు రెండు మూయాలి, కాళ్ళు రెండు క్రాస్ చేయాలి, చేతులు పెట్టాలి, కళ్ళు మూయాలి. తర్వాత మనసు శూన్యమైన తర్వాత విషమమైన ప్రాణశక్తి వస్తుంది. ఇంకొన్నాళ్ళు కంటిన్యూ చేస్తే మన మూడో కన్ను యాక్టివేట్. ఇది లా అంతా మనమే అని తెలుసుకుంటాము అని చెప్పి.
బాబాయ్ నువ్వు ఇష్టమో కలిసిపోతావని.
ఇది ధ్యానం యొక్క 3 సూత్రాలు. అలా మీకు ధ్యానంలో కలిగిన ఎక్స్పీరియన్స్ అంటే మనసు శూన్యం అయిపోవడం, ఆస్ట్రల్ ట్రావెలింగ్ ఇలాంటిది అనమాట నేను అడిగిన ధ్యానం. ఇది మీరు తెలుసుకున్న సత్యం, మన కోసము సమాజం కోసం రెండు జరుగుతున్నాయి అనేది.
అంటే అమ్మా, అంటే ఆత్మస్థితి అంటే పత్రిజీ గారి స్టైలు శ్వాస మీద ధ్యాస అన్నా, ఈషా పౌర్ణమి సద్గురు ఇన్నర్ ఇంజ్ కోర్సు ఆ కోర్సు అన్నా, ఏ గురువులు చేసినా లాస్ట్ క్లైమాక్స్ అల్టిమేట్ రిజల్ట్ ఒకటే. అంటే మన క్లైమాక్స్ వెళ్ళకపోతే నాకు సపరేట్ అనొచ్చాము నువ్వు.
అది
ఏంటంటే ఇప్పుడు గోదావరి, అది గంగా, యమున, ఈ సముద్రం, ఈ నదులు అన్నీ ఉండే కదా, నదులు ఉండంగా సపరేట్ ఉండంగా పేర్లు ఇవి. ఈ నదులన్నీ కలిసి సముద్రంలోకి వెళ్ళి అప్పుడు ఏ నదిని పిలుతాను, ఏ ఎక్కడైనా కలుగుతా?
సముద్రంలో కలిసినప్పుడు ఏది ఎక్కడి నుంచి వచ్చింది, ఏ నీరు ఎక్కడి నుంచి చెప్పగలవా? చెప్పలేము.
అట్లే ఇప్పుడు శ్వాస మీద ధ్యాస నా నది, ఈషా ఫౌండేషను మహాసామ్య ముద్ర అనే ఒక ఆయన ఒక స్టైలు, ఇంకో గురువులు సపరేట్ సపరేట్ స్టైలు.
ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్పారు
ఇప్పుడు మనం ఆ సముద్రంలో కలవక ముందు నేను ఈషా ఫౌండేషన్ నా గురువు, కలవక ముందు నేను బ్రహ్మర్షి పత్రిజీ గారు నా గురువు, కలవక ముందు నా మంత్ర సత్యాన నా గురువు, కలవక ముందు వాళ్ళు వాళ్ళు అని చెప్పుకుంటున్నాం, కలిసిన తర్వాత ఎవరు లేరే.
కదా.
అది ఆత్మ.
మనిషి నేనేమంటున్నానంటే స్టార్టింగ్ స్టేజ్లో బ్రహ్మర్షి శ్వాస పత్రిక శ్వాస మీద ధ్యాస నేను చేస్తున్నాను అనుకొని స్టార్ట్ చేసుకుని లోపలికి వెళ్ళి క్లైమాక్స్ వెళ్ళిన తర్వాత ఏది ఎవరు లేరు, అంతా ఒకటే అనే భావనలో ఫినిష్ చేయటం ఆత్మస్థితి. ఇంకా నేను 20 సంవత్సరాల నాడు ధ్యానం చేస్తానంటే నాకు ఫలానా 20 సంవత్సరాల నాడు షుగర్ వచ్చింది అని ఆ కథలే చెబుతూ కూర్చున్నావు అనుకోండి, అంటే నువ్వు అక్కడే ఉన్నావు, ముందుకు రాలేదని అర్థం.
అవును,
అమ్మాయి బంగారు తల్లి ఉందంటే మీ ఎక్స్పీరియన్స్
నాకు వచ్చిన అనుభవం ఇది. అర్థమైంది? కరెక్ట్ క్లారిటీ ఉందా?
తల్లి నా తల్లి నాకు ఎక్స్పీరియన్స్ అంటే మాకు వచ్చిన ఈ శ్వాస మీద ధ్యాస పెట్టిన తర్వాత హాస్టల్ ట్రావెల్ అట్లాంటి ఎక్స్పీరియన్స్ మాకేం పెద్దగా రాలేదు.
అర్థమైంది సార్. రాలేదు.
రాలేదు. అసలు మేము ధ్యానంలో కూర్చున్నప్పుడు ఏ ఎక్స్పెక్టేషన్ చేయము.
అంటే మా ధ్యానం గురించి మాకు వచ్చిన ఎక్స్పీరియన్స్
మా మా అంటే అందరం తప్పు అంటలా, నాకు ఆస్తి రావాలి, నేను షుగర్ తగ్గాలని, బీపీ తగ్గాలని, మా కూతురు పెళ్ళి అవ్వాలి, వాళ్ళు పెళ్ళి అవ్వాలి,
అవును, అంతే. ధ్యానం ధ్యానం కోసం చేస్తున్నారు అంతే.
అసలు నేను ఎవరిని, నా క్లైమాక్స్ స్థితిగతులు ఏంటి, దీని మీద కూర్చోవాలి తప్ప ఇవన్నీ మేము ఇట్లా కూర్చోవాలి అంటే తప్ప అందరిని అంటలేదు. మా స్థితిగతులు మేము చెబుతున్నాం. ఏ రోజు కూడా ఇలాంటి కూర్చోలేదు, ఇలాంటి మా ఎక్స్పీరియన్స్లు గత జన్మలో ఈ జన్మలో మాకేం ఎక్స్పీరియన్స్ లేదు.
అనుభూతి పొందుతాం.
ప్రశాంతంగా అనిపించింది మెయిన్ అయితే.
అనుభూతి వస్తుందమ్మా. ఇది ఏంటి, ఇది మనసు స్థితి ఏంటి, ఇంద్రియాల స్థితి ఏంటి, దేహ స్థితి ఏంటి, వాటన్నిటిని చూస్తున్న శక్తి స్థితి ఏంటి అనేది
మనసు ఏంటి, బుద్ధి ఏంటి, ఆత్మస్థితి ఏంటి, వీటికి మూడు ఒక క్లారిఫై ఏంటి. ఒకటి ఇది అంటే మనసు అంటే ఏం పనులు చేస్తుంది, బుద్ధి అంటే ఏం పని చేస్తుంది, ఆత్మస్థితి ఏం పని చేస్తుంది, దీనికి కూడా రిజల్ట్ ఏంటి, బుద్ధి కూడా రిజల్ట్ ఏంటి, మనసు కూడా రిజల్ట్ ఏంటి, దానికుండా రిజల్ట్కి వచ్చేదాన్ని బట్టి మార్కులు వేసుకొని కూర్చున్నాను అంటే క్లారిఫై తెలుసుకోవటం మాకు వచ్చిన అనుభవాలు ఇవన్నీ.
ఓకే ఓకే,
అందుకని ఎవరు అందరం తప్పు అంటలేదు, అందుకని వాళ్ళు తప్పు అనకూడదు, ఎవరు తప్పు అనకూడదు.
ఎవరి ఎక్స్పీరియన్స్ వారిది.
నేను అంటుంది నువ్వు సముద్రంలో కలిసేదాకా నీకు బోల్డ్ ఎక్స్పీరియన్స్ రాని అంటున్నా.
<laughs>
నేను అర్థమైందా?
కలిసిన తర్వాత ఏం రావు.
సూపర్. అవును, ఏమి రావు ఇక
ఏమి రావు, అందుకే నీకు ఎక్స్పీరియన్స్ వస్తున్నాయి అంటే నువ్వు సముద్రంలో కలలేదని అర్థం.
కలవలేదు. అమ్మమ్మ అమ్మ సూపర్, అసలు సూపర్ గా.
అర్థమైందా? నేను గత జన్మలో నేను ఫలానా నేను నేను అని అంటున్నారు. మాకు అనిపించిన అనుమానం అండి, నమ్మకు ధ్యానంలో నీది అనుమానం అనమాట. నేను గత జన్మలో పెద్ద రాజుని, కొన్ని వేల నాణ్యాలు నాణ్యమాణ్యాలు మాణిక్యాలు అన్నీ ఉండే. ఇప్పుడు నాకు ఏమి లేని పిచ్చిగాళ్ళగా ఉన్నాను. ఒక టీ కొట్టులోకి వెళ్ళి, ఏమంటే నేను గత జన్మలో పెద్ద రాజునండి, నాకు కొన్ని కోట్ల వేల విషయాలు మాన్యాలు ఉండే, ఒక టీ అని ఇస్తాడా మరి అంటాడు.
ఒక టీ అంటే ఇస్తారా? ఎందుకు ఇస్తారు? ఇప్పుడేమి ఇస్తావు? అదే అది చెప్పు అంటారు.
అప్పుడు అందుకు ఇప్పుడు దానివల్ల మనం రానిప్పుడు ఎందుకు అంత ధ్యానం వెళ్ళి దాన్ని అంత టైం వేస్ట్ చేసుకోవాలంటాం మేము.
అబ్బా మంచి మాట చెప్పారు సార్ చాలా మందికి.
ఇప్పుడు అవసరం అవటానికి ఏంది, ఈ భౌతిక ప్రపంచంలో ఈ పోరాటం, ఈ జీవితం పోరాటాల్లో తప్పించుకుని ఎలా బయటపడాలని దీని గురించి ఆలోచించకుండా గత జన్మలో రాజుని, ఆఖరిలో కింగుని, నేను ఆడ వేరే నా రెండు కొమ్ములు ఏంటి ఇప్పుడు ఏంటి ఇప్పుడు ఏంటి అంటారు. ఈ భౌతిక ప్రపంచంలో స్టిల్ ఈ సంసారం, ప్రపంచం, దేహం, ఈ పోరాటం మూటిల్లో నుంచి ఎలా బయటపడాలని మనం ఆలోచన లేకుండా నేను ఆ టైంలో ఇప్పుడు ఇది ఎందుకంటున్నా నేను అనేది అంటే మాకు తెలిసిన తప్పు అంటలు జనాన్ని, మాకు వచ్చిన అనుభవం చెబుతున్నా, కరెక్టే కదా?
అప్పుడు అది ఇప్పుడు ఎందుకు? సూపర్ సార్, నిజంగా మంచి పాయింట్.
అదే రైట్ సార్, రైట్ రైట్, అదే రైట్.
ఇప్పుడు ఉండదు కాదు తెలుగు చదువు, అమెరికన్ చదువు వచ్చావు, ఇప్పుడు ఏం ఉద్యోగం చేయాలి, నెక్స్ట్ ఏంటి, అమ్మ నాకు ఏం సాటిస్ఫాక్షన్ ఇవ్వాలి, ఆ తర్వాత నాకు మ్యారేజ్ ఉంది, నాకు ఎన్నో పనులు ఉండి, నేను ఎలా ఏ క్లారిటీ ఏంటి అనేది దీని మీద నేను టార్గెట్ చేయలేకుండా
ఇప్పుడు ప్రెసెంట్
దీన్ని ఎంత ఫోకస్ చేస్తే ఎలా
చేస్తే నీకు ఒక క్లారిటీ ఉంటుంది దాని మీద. ఇప్పుడు నెక్స్ట్ టైం ఏం వెళ్ళాలని దాని మీద ఒక చోట ఒక మెయింటైన్ చేస్తున్నావు, ఓహో దీని మీద క్లారిటీ ఓకే అట్లా రావాలి తప్ప నేను గత దినంలో నేను ఫలానా ఆవిడ రాజు మహారాణి కూతురుగా పుట్టాను, ఇప్పుడు ఏంటి నీకైతే మహారాణి కూతురు అయితే
ఇప్పుడు
గతం అవసరం లేదు, ప్రస్తుతం కావాలి మనకి.
<laughs>
గతం అప్రస్తుతం, ప్రస్తుతం ప్రస్తుతం అని.
ఆ ధ్యానం అనేది అది కదా, గతం భవిష్యత్తు వదిలేయడం, మళ్ళీ భవిష్యత్ అప్పుడు గతం గురించి, గత జన్మల గురించి.
ఎస్, అందుకని మేము మాకు వచ్చిన అనుభవం చెబుతున్నాం, అంటే అందరం తప్పు అంటలేదు, ఇది జరుగుతుంది.
సూపర్ సార్, నిజంగా నిజంగా మెడిటేషన్ చేస్తే ఎలాంటి
ప్రస్తుతమే.
అంటే
ఎక్స్పీరియన్సెస్ చెప్తారో అది చెప్పారు సార్.
Thank you బంగారు తల్లి. ఇప్పుడు ఏంటంటే సరే ఓకే క్లోజ్ చేద్దాం.